కానీ ఈ నేల ముచ్చి తిరిపోయి కాబట్టి మెల్లగా ఏర్పడకుండా ఇట్లా అంగి వీడి చేసేది. వీడియో తీస్తాను ఏంది?
ప్రజలకు నా యొక్క నమస్కారాలు.
రోజు రోజుకి మనకి సైబర్ క్రైమ్స్ అనేది పెరుగుతున్నాయి. మనం ఎంత కట్టడి చేసిన కొద్దీ ఆ కొత్త తరమైన మోసాలకు తెరబడుతున్నారు. చాలామంది ఏంటంటే ఏటీఎంలోకి వెళ్ళేసి మనము ఏటీఎం కార్డు తీసేసుకుంటే కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ని కానీ లేడీస్ని కానీ ఆసరా చేసేసుకొని నేను మీకు పిన్ తీసేసి హెల్ప్ చేస్తాను, మీకు క్యాష్ తీసేసి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటే ఎవరికి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏటీఎం కార్డు ఇవ్వద్దండి. ఏటీఎం తీసేస్తే వాళ్ళు ఏటీఎం కార్డు చేంజ్ చేసుకొని మీ పిన్ నెంబర్ తీసేసుకొని తర్వాత మీరు డబ్బులు రావట్లేదని చెప్పేసి మీరు మిమ్మల్ని పంపించిన తర్వాత మళ్ళీ మీ కార్డు యూజ్ చేసుకొని అతను క్యాష్ విత్డ్రా చేస్తున్నారు. ఇదే సంఘటన మన జమ్మికుంటలో జరిగింది. తిరుమలరావు అని చెప్పేసి అతని దగ్గర శ్రీధర్రావు దగ్గర నలభై వేల రూపాయలు ఏ విధంగా ఏటీఎం కార్డు తీసుకొని అది క్యాష్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సైబర్ వాళ్ళు మన షాప్స్కి కూడా ఫోన్ చేసేసుకొని మా దగ్గర పేపర్స్ ఉన్నవి, తర్వాత వేరే వస్తువులు ఉన్నాయని చెప్పేసి అని మీకు మేము షాపు క్లోజ్ చేస్తున్నాము, మీకు తక్కువ ధరకు ఇస్తామని చెప్పేసి అంటే మీరు సరే తీసుకురండి అని చెప్పేసి అని వేరే వాళ్ళతో పంపిస్తున్నారు. The same person మళ్ళీ వేరే షాప్కి వెళ్ళేసి ఆర్డర్ ఉన్నట్టు ఒక హోల్సేల్ షాప్కి చెప్పేసి ఫలానా షాపులో ఇవ్వండి, అది అక్కడ నేను ఆర్డర్ మాకే అవసరం ఉందని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. ఈ అమౌంట్ ఈ వస్తువులు అక్కడ పోయిన తర్వాత క్యాష్ నా నెంబర్ కొట్టమని చెప్పేసి వల్ల వీళ్ళిద్దరు కూడా వాళ్ళ దాంట్లో మోసపోతున్నారు. తర్వాత వీళ్ళిద్దరు గొడవ పడే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి తెలిసిన వ్యక్తులకు వాళ్ళకు మాత్రమే పర్చేజ్ చేయండి, మీకు వాళ్ళ క్యాష్ ఇస్తే క్యాష్ ఇచ్చిన తర్వాతనే పర్చేజ్ చేయండి అని ఇలాంటి కొత్త తరమైన మోసాలకు కొంచెం అందరూ గమనించిస్తూ బిజినెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.